बोलो गणेश महाराज की बोलो गणपति की
జై. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో కట్టమైసమ్మాకి, కట్టమైసమ్మాకి. హిందూ బంధువులారా, మొన్న శనివారం నాడు మన ఇదే కట్టమైసమ్మ గుడి దగ్గర దుర్మార్గంగా దుర్మార్గులు ఎవరో మలమూత్ర విసర్జన చేయడం జరిగింది. మన వేములవాడలో జరిగింది. వాని సమాధి అక్కడే పెట్టిండ్రు మన వాళ్ళు. ఇట్లాంటి వాళ్లకు అదే కుదరాలి. తర్వాత కొన్ని 1200 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం ఏంటంటే, మన గుళ్ళు గోపురాలను ధ్వంసం చేసిన తర్వాత వాళ్ళంతా కూడా వాళ్ళ మీద పిచ్చి ముద్ర వేస్తున్నారు. మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాము, ఏ బస్తీలో ఏది జరిగినా పిచ్చివాడు. నిన్నగాక మొన్న అయోధ్యలో కాశ్మీర్ నుండి వచ్చి దుర్మార్గంగా వాడు నమాజ్ చదవాలంటే వాడిని ఏమంటున్నారు? పిచ్చివాడు. అయ్యా, పిచ్చి వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నారు మీరు? పిచ్చి వాళ్ళని ఎందుకు పోషిస్తున్నారు? ముఖ్యంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరే హోమ్ మినిస్టర్ కదా, మొన్న మీరే కదా చెప్పింది తుర్క అంటే మేము, మేమంటే తుర్కోళ్ళని. మరి ఈ తుర్కోళ్ళందరిని ఎందుకు విచ్చలవిడిగా వదిలిపెడుతున్నావయ్యా? వాళ్ళ పిచ్చి నువ్వు కుదుర్చకపోతే మేము కుదుర్చుకుంటాం. కాబట్టి మాకు ఈ శివసత్తులందరికీ కూడా మీరు పర్మిషన్ ఇవ్వండి. ప్రతి వాడవాడలో కూడా వాళ్ళ క్యాంప్ ఏర్పాటు చేసుకొని ఆ మరకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిచ్చి ఖచ్చితంగా కుదురుతారు. మీరు ఎవరైతే పిచ్చి వాళ్ళు అంటున్నారో వాళ్ళని వీళ్ళ దగ్గర పంపిస్తే ఆ పిచ్చి వీళ్ళు కుదురుస్తారు. కాబట్టి మీతో అయితలేదు, మీరు ఏకపక్షంగా ఒకటే వర్గానికి పనిచేస్తున్నారు. మీరు హిందూ సమాజాన్ని వదిలిపెట్టినారు. హిందువులు కూడా ఆలోచించాలి. ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కానీ, ఏ రాజకీయ నాయకులు మన హిందూ ధర్మానికి వాళ్ళు ఉంటలేరు. కాబట్టి మనం మననే కాపాడుకోవాలి. మనం మనం కాపాడుకోవడం లోపల ఏమి తప్పు లేదు. నన్ను నేను స్వరక్షణ చేసుకోవడానికి నేను ఆయుధాన్ని పుట్టినా, ఎందుకంటే మనల్ని మనం రక్షించుకోవాలి, మన గుళ్ళను మనం రక్షించుకోవాలి. కాబట్టి ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఏ రోజు జరిగినా వాడు పిచ్చివాడు చేస్తున్నట్టున్నాడు. ఆ పిచ్చి వాళ్ళ పిచ్చి మీరు కుదుస్తారా, లేకపోతే మేము బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రతి చౌరస్తాలో ఒక క్యాంప్ ఏర్పాటు చేస్తాము. ఇక్కడ పిచ్చి కుదుర్చబడను. అక్కడ ఒక మెంటల్ రిటార్డెడ్ డాక్టర్స్ వాళ్ళందరినీ కూడా పెడతాము. ఎవరైతే ఈ మరకలు ఉన్నారో, ఎవరైతే ఈ టోపీలు చేసుకొని వారి దగ్గరకు వచ్చి మలమూత్రం చేస్తున్నారో అట్లాంటి వాళ్ళు పిచ్చి కుదిర్చి వాళ్ళందరినీ కూడా మెంటల్ హాస్పిటల్లో పెట్టాలి. కాబట్టి ప్రభుత్వం చేస్తుందా లేక హిందూ సమాజాన్ని చేసుకోమంటారా? మీరు హిందూ సమాజాన్ని చేసుకోమంటే ఇప్పుడే వీళ్ళంతా మా శివసత్తులు అయితే ఇప్పుడే ఉన్నారు. మాకు చెప్పండి సార్, మేమే ఎక్కడంటే అక్కడ మాకు సిగాలు వస్తాయి, వాళ్ళని దించుతాం కూడా, వాళ్ళ పిచ్చి కూడా కుదురుస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా జరగకముందే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకముందే మీరు ఇట్లాంటి వాళ్ళ పిచ్చి కుదిర్చాల్సిందే. ఇంతకుముందు ఎవరైతే పిచ్చి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పెట్టాలి. మళ్ళీ ఇంకొక నేను విజ్ఞప్తి చేస్తున్నా మనందరూ కూడా, మీరు ఇక ముందు ఈ పిచ్చి వాళ్ళ దగ్గర పోవద్దు, ఎవరైతే మలమూత్రం చేస్తున్నారో వాళ్ళ దగ్గర పోవద్దు, అట్లాంటి వాళ్ళతో లావాదేవీలే పెట్టుకోవద్దు. ఎందుకంటే వాడు దేవుడే నమ్మడు కదా, విగ్రహారాధన వాడికి నీ ఇష్టం లేదు కదా, అట్లాంటి వాడికి మనం ఎందుకు పోవాల్సింది? మనం ఎందుకు వాళ్ళ దగ్గర, మనము వాళ్ళని పోకుండా మనంతలో మనము మన పూజలు పునస్కారాలు భవ్యంగా చేసుకుంటే, మీరు నిన్ననే చూసిండ్రు, 1000 సంవత్సరాల కింద మహమ్మద్ గజనీ ఏదైతే సోమనాథ దేవాలయాన్ని కూల్చిండో అది 1000 సంవత్సరాలు అయింది. కానీ ఈరోజు ముందు ఉన్న గుడి కంటే కూడా దేదీప్యమానంగా మంచి చేసుకున్నాం. అదేవిధంగా అయోధ్యలో కూడా 500 సంవత్సరాల కింద ఇదే తుర్కలు కూల్చిండ్రు, ఇదే తుర్కలు దాన్ని తెచ్చుకుపోయారు. కానీ ఈరోజు దానికంటే కూడా 10 రేట్లు మనం గుళ్ళను గోపురాలను నిర్మించుకున్నామా లేదా? ఎందుకంటే మనం ధర్మాన్ని నమ్ముతాం కాబట్టి, అమ్మవారిని నమ్ముతాం కాబట్టి, దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి, వాళ్ళు నమ్మరు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. మనం నమ్ముతాం కాబట్టి ఈరోజు కూడా చాలా పరిపుష్టిగా ధనవంతులుగా ఉన్నాము. కాబట్టి మనం ధర్మాన్ని నమ్ముకుందాం. ఈ ధర్మ ఎవరైతే విధర్మీయులు ఉన్నారో వాళ్ళు తగిన బుద్ధి చెప్పాల్సిందే. ముందు మనమంతా నిర్ణయం చేసుకోవాలి. ఇక ముందు వాళ్ళ దగ్గరికి పోవద్దు, లావాదేవీలు వాళ్ళతో జరపొద్దు. అప్పుడే మనము ఈ పవిత్రతను కాపాడినట్లయితే. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
भारत माता की जय।
జై.
बोलो విజయ దుర్గా కట్టమైసమ్మ తల్లికి జై.
జై.
బోలో విజయ దుర్గా కట్టమైసమ్మ తల్లికి.
मंदिर के सम्मान में, मंदिर के सम्मान में,
मंदिर की सम्मान में,
बजरंग दल मैदान में,
धर्म के सम्मान में,
बजरंग दल मैदान में,
देश के सम्मान में,
बजरंग दल मैदान में।
जयकार करो वीर बजरंगी।
హర హర మహాదేవ్. జై శ్రీరామ్. ఈ మొన్న శనివారం ఏదైతే ఘటన జరిగిందో అది మాకేం కొత్తగా అనిపిస్తలేదు. ఎందుకంటే మళ్ళా తర్వాత పోలీసులకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు ఒకటే ముద్ర వేస్తారు, వాడు పిచ్చోడు, ఎడ్డోడు అని చెప్పేసి. అంటే బజరంగ్ దళ్ నుంచి ఒకటే డిమాండ్ చేయడం ఏంటంటే, ఈ ప్రతి పిచ్చోడు వెనక, ప్రతి వెర్రోడు వెనక ఆ మరకగాడే ఎందుకు ఉంటాడు, ఆ టోపీ వాడే ఎందుకు ఉంటాడు? ఈ టోపీ, ఈ పిచ్చోళ్ళ వెనక ఉన్నటువంటి ముఠా నాయకుని మీరు పట్టుకుంటారా, పట్టుకోరా? తర్వాత దీని వెనుక నడుస్తున్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో దాన్ని మీరు దాన్ని ఛేదించగలుగుతారా లేదా అనేది మీరు ఆలోచించాలి. లేదంటే లా అండ్ ఆర్డర్ని మేము చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ముత్యాలమ్మ టెంపుల్ అయిపోయింది, రాంపల్లి టెంపుల్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ ఇవాళ నేరేడ్మెట్ టెంపుల్ అవుతుంది. కాబట్టి బజరంగ్ దళ్ అనేది ఏదో ఆషామాషిగా మీరు తీసుకుంటున్నారు లా అండ్ ఆర్డర్ని. బజరంగ్ దళ్ కనుక మా పై అధికారులు కనుక మాకు ఆదేశిస్తే, అంటే మాకు ఎందుకంటే హిందూ ధర్మం ఒకటే, సంస్కారం అనేది మాకు అడ్డుపడేస్తుంది మమ్మల్ని, కట్టేస్తుంది మమ్మల్ని సంస్కారము. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి నేర్పించింది, పెద్దలు చెప్పింది వినాలని చెప్పేసి. వాళ్ళ లెక్క మేము కుసంస్కారులం కాదు. ఎందుకంటే మేము రోజు మస్జిద్ దగ్గర నుంచి పోతాం, చర్చి దగ్గర నుంచి పోతాం, కానీ మా ధర్మము గౌరవించాలని చెప్పింది. కానీ వాళ్ళ ధర్మం ఏం చెప్తుందో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ పిచ్చోళ్ళు అనుకున్నటువంటి నాయకుడిని వెంటనే పట్టుకోవాలి. అలాగే బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది ఏమంటే, ఈ యొక్క గుళ్ళ పరిసరాల్లో అన్యమతస్తులు ఎవ్వరు కూడా పూలు, పండ్లు, కొబ్బరికాయలు అమ్మడానికి వీల్లేదు, ఈడెవ్వరు కూడా ఉండడానికి వీల్లేదు. అలాగే హిందూ సమాజానికి విజ్ఞప్తి ఏంటంటే, మనము గడప లోపల ఉన్నంత వరకే మన కులాలు ఏవైనా, బయటకు వచ్చినామంటే హిందువులందరం బంధువులమే. మనం కొనే ప్రతి వస్తువు, మనం మాట్లాడే ప్రతి మాట ఏదైనప్పటికీ కూడా మన హిందూ యొక్క అభివృద్ధి కోసమే ఉండాలని చెప్పేసి, అలాగే వాళ్ళ దగ్గర ఎలాంటి వస్తువులు కొనకూడదని చెప్పేసి ఇక్కడ నుంచే మనం తీర్మానం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలందరికీ చెప్పడమే, ప్రతి ఒక్క గుళ్ళో అన్యమతస్తులు ఎవరున్నా ఐడెంటిఫై చేయడము, వాళ్ళని అక్కడి నుంచి పంపేయాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ, ఇంకోసారి చర్య జరిగినట్టయితే మేము మా అధికారులతో మాట్లాడి ఏం చర్య ప్రతి చర్య చేయాలో అది చేస్తాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై వీర బజరంగి.